నెల్లూరు జిల్లా ఆత్మకూరు మండలంలో వెన్నవాడ, గండ్లవీడు పంచాయతీల్లో టీడీపీ నాయకులు ఆనం రంగమయూర్ రెడ్డి ఎన్నికల ప్రచారానికి కొల్లు నరసింహనాయుడు ఆధ్వర్యంలో నిర్వహించారు. ముందుగా గ్రామస్తులు రంగమయూర్ రెడ్డికి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా రంగమయూర్ రెడ్డి ప్రచార రథంపై గ్రామాల్లో పర్యటిస్తూ మే పదమూడున జరిగే ఎన్నికల్లో ప్రజలందరూ సైకిల్ గుర్తుపై ఓటు వేసి ఆనం రామనారాయణ రెడ్డి ఎమ్మెల్యేగా, వేమిరెడ్డిని ఎంపీగా గెలిపించాలని అభ్యర్థించారు. అనంతరం రంగమయూర్ రెడ్డి మాట్లాడుతూ టీడీపీ హయాంలోనే అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి కాబట్టే ఈ ఎన్నికల్లో ఓటు అడిగే హక్కు మాకు మాత్రమే ఉందన్నారు. నియోజకవర్గానికి మేకపాటి కుటుంబం చేసిందేమీ లేదన్నారు. రాష్ట్ర అభివృద్ధి ఒక్క చంద్రబాబుతోనే సాధ్యమవుతుందన్నారు. తెలుగుదేశం పార్టీతోనే యువత భవిష్యత్తు ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు సర్పంచ్ మాముడూరి నరసింహులు, మాజీ నీటి సంఘం అధ్యక్షులు ఏలూరి వెంకటరమణయ్య, మామిళ్లపల్లి పెంచలయ్య, దొడ్ల నరసింహులు, ఉలవ ఖాజావలి, నాగయ్య చౌదరి, కుమ్మరి వెంగయ్య, నరసారెడ్డి, హరిప్రసాద్ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
చేసుకుంటూ ఉన్నాను. ఆయన ఆ రోజు ఫస్ట్ ఫేజ్కి తీసుకొని వచ్చి సుమారుగా డెబ్బై శాతం పనులు పూర్తి చేశాడు. తర్వాత ఈ నియోజకవర్గం నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు ఉంటున్నటువంటి పాలకులు కనీసం ఆ ముప్పై శాతం కూడా పూర్తి చేయాలా, పట్టించుకోవాలా అనేటటువంటి ఆలోచన కూడా లేదు. ఎందుకు లేదు? ఎందుకు లేదు? వాళ్ళకి వాళ్ళకి కమిషన్లు ముట్టవు కాబట్టి. మిగిలిన డెబ్బై శాతం ఎవరైతే చేసేవారో వాళ్ళ కనుసన్నల్లో పనంతా జరగాల్సి వస్తుంది. కాబట్టి ఈ ముప్పై శాతం చేస్తే ఈ ప్రజలకు ఉపయోగపడద్దే కానీ మన కుటుంబానికి మన సొంతానికి ఏం ఉపయోగపడవని చెప్పి దాన్ని అసలు పట్టించుకున్నటువంటి నాదులే కాదు ఇప్పుడు ఉంటున్నటువంటి పాలకులు. అవన్నీ కూడా మీరు ఆలోచించాల. ఇరిగేషన్ కెనాల్ ద్వారా ఇటువంటి కార్యక్రమాల్లో చేసేటటువంటి పనులు పూర్తి చేయగలిగేటటువంటి దిట్ట శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు. మరి అటువంటి నాయకుడిని కానీ ఎన్నుకున్నట్లయితే రేపు శాసనసభ్యుడు కాగానే మిగిలిన ఆ యొక్క పని, ఫస్ట్ ఫేజ్ పని మీ మీకు మీ రైతులందరికీ కూడా నీళ్ళు ఇచ్చేటటువంటి హైలైన్ లెవెల్ కెనాల్ ద్వారా నీళ్ళు ఇచ్చేటటువంటి ఆ యొక్క పనిని డెబ్బై శాతం పూర్తి చేసిన పనిని మిగిలిన ముప్పై శాతం పూర్తి చేయడం పెద్ద పని కాదు ఆనం రామనారాయణ రెడ్డి గారికి. ఖచ్చితంగా త్వరలోనే ఆరు నెలల్లోనే ఆ పనిని పూర్తి చేసి మీ అందరికీ కూడా దాహార్తి తీర్చే కార్యక్రమానికి శ్రీకారం చుడతాడు ఆనం రామనారాయణ రెడ్డి గారు. మీరు కానీ ఆశీర్వదిస్తే అని చెప్పి మీ అందరికీ కూడా మనవి చేసుకుంటూ ఉన్నాను. మరి రేపు వచ్చేటటువంటి నిధుల్లో మనకి కేంద్ర నిధులు కూడా అవసరం ఉంటాయి. కేంద్రం నుంచి నిధులు కావాలంటే మనం పార్లమెంటును కూడా, పార్లమెంటులో నిలబడినటువంటి వ్యక్తిని కూడా మనం ఎన్నుకోవాల్సినటువంటి అవసరం ఉంది. శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఆయన మీ అందరూ ఓట్లు వెయ్యి వెయ్యిన రోజుల్లోనే, రాజకీయాల మీద దృష్టి లేని రోజుల్లోనే ఎవరు వెళ్ళి అడిగిన గ్రామాల నుంచి, ఇటువంటి కాలనీల నుంచి, గ్రామాల నుంచి దాహార్తిని తీర్చవయ్యా, మా అవసరాలు తీర్చవయ్యా అంటే వెంటనే మొత్తం అన్ని గ్రామాల్లో కూడా ఎన్నో కొన్ని వేల గ్రామాలలో ఆయన వాటర్ ప్లాంట్లు కూడా సొంత నిధులతో పెట్టించినటువంటి ప్రదాత, అన్నదాత శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. మరి ఈరోజు ఆయన ఓటు డైరెక్ట్గా మీ యొక్క ఓటుకి, మీ యొక్క ఈ యొక్క ఊర్లో కూడా శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మీ దాహార్తి తీర్చేదానికి వాటర్ ప్లాంట్ కూడా పెట్టారు. ఒకసారి ఆలోచించండి. అప్పుడు ఆయన ఆ వాటర్ ప్లాంట్ పెట్టేటప్పుడు ఎంపీగా నిలబడతాడని కానీ ఎమ్మెల్యేగా నిలబడతాడని ఆలోచన కూడా లేదు. కేవలం మీరు అడిగారనే చేసి పెట్టాడు. కానీ ఈరోజు రాజకీయ సమీకరణాల వల్ల, మారినటువంటి ఆలోచనల వల్ల ఆయన్ని భగవంతుడే ఈరోజు ఎంపీగా నిలబెడితే ఇంకా మీ ఊరికి ఎంత చేస్తాడో ఒక్కసారి మీరే ఆలోచించండి పెద్ద మనసుతో అని చెప్పి కూడా మీ అందరినీ కూడా మనం చేసుకుంటూ, రేపు జరగబోయేటటువంటి ఎన్నికల్లో ఒక ఓటుని అసెంబ్లీకి సైకిల్ గుర్తు పైన, మరో ఓటుని పార్లమెంటుకి సైకిల్ గుర్తుపైన ఓటు వేసి మంచి మెజారిటీతో ఈ యొక్క గ్రామం నుంచి ఇద్దరిని, ఆనం రామనారాయణ రెడ్డి గారిని, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని అసెంబ్లీకి పార్లమెంటుకి పంపుతారు. మీ యొక్క ఆశీర్వాదాలు ఉంటాయని చెప్పి కూడా నేను ఆశిస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాను. జై హింద్, జై తెలుగుదేశం, జై సైకిల్, జై చంద్రబాబు.